game changer తో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ దీపావళికి రాబోతున్నాడు. 1000 వాలాగా మారతాడా, 10,000 వాలా సౌండ్ చేస్తాడా అన్నది తేలబోయేది మాత్రం భారతీయుడే. shankar డైరెక్షన్ లో కమల్ చేసిన bharatheeeydu 2 trailer పేలింది, బాగుందంటున్నారు. ఈ సినిమాకి హైప్ పెరిగితే అది game changer మూవీకి అదనంగా కలిసొస్తుందంటున్నారు. కానీ మెగా ఫ్యాన్స్ లో మాత్రం ఒకే ఒక్క అంశం డౌట్ గా కనిపిస్తోంది. అదే shankar మేకింగ్. కొండంత రాగం తీసి కల్తీ పాట పాడితే రిజల్ట్ రివర్స్ అవుతోంది. bharatheeeydu 2 trailer మీద వస్తున్న mixed talk game changer team ని భయపెడుతోందా? Take a look.
లోకనాయకుడు kamal haasan bharatheeeydu 2 trailer రాగానే అద్దుర్స్ అన్నారు. ప్రతి ఫ్రేమ్లో కోట్ల ఖర్చు కనిపిస్తోందన్నారు. ఆ గ్రాండియర్నెస్ చూస్తే, వస్తున్న హైప్ను చూస్తుంటే ఇక bharatheeeydu 2 పాన్ ఇండియాను షేక్ చేస్తుంది. దీనివల్ల ఆ తర్వాత వచ్చే shankar మూవీ గేమ్ చేంజర్కి పబ్లిసిటీ చేయకుండానే కావాల్సినంత ప్రమోషన్ దక్కుతుంది అన్నారు. కానీ ఒక్క రోజులోనే సీన్ అంతా మారిపోయింది. డామిట్ టాక్ అడ్డం తిరిగింది. నిజంగానే భారతీయుడు 2లో అసలు కమల్ లుక్ ఏమైనా బాగుందా? ఏదో మాడిపోయిన మసాలా దోశ ముఖం అని అంటున్నారు. ముసలి భారతీయుల్లా కాదు, ఐ మూవీలో విక్రమ్కి ముసలి వర్షన్లా ఉన్నాడు అనే కామెంట్స్ పెరిగాయి. తన మేకప్ మీద నిదానంగా ట్రోలింగ్ పెరిగింది. bharatheeeydu 2 ట్రైలర్లో విజువల్స్ ఎంత గ్రాండియర్గా ఉంటే ఏం లాభం? టైటిల్ రోల్ ప్లే చేసిన కమల్ డిఫరెంట్ గెటప్స్ చూడడానికి ఏమాత్రం బాలేవు. కనీసం పాత భారతీయుడి లుక్ అయినా ఆకట్టుకుంటుందా అంటే అదో రకంగా తన లుక్ కనిపిస్తోంది. కేవలం లుక్కే ఉంది, కథలో కిక్కుండాలి కానీ అనుకుందామంటే ఇందులో సిద్ధు పాత్ర ఎక్కువ, కమల్ రోల్ తక్కువలా కనిపిస్తోంది. కొండంత రాగం తీసి తప్పుడు పాట పాడినట్టుగా bharatheeeydu 2 టైటిల్ పెట్టి ఇంకెవరి సినిమాను చూపించే ప్రయత్నం చేస్తే shankar మీద జనం విరుచుకుపడే ఛాన్స్ ఉంది. మొదటి ఆటతోనే టాక్ షాక్ ఇస్తుంది. ఇదే జరిగితే దీపావళికి వచ్చే గేమ్ చేంజర్కి bharatheeeydu 2 డ్యామేజ్ వల్ల పెద్ద సమస్య వచ్చే ఛాన్స్ ఉంది. కానీ ట్రైలర్ చూసి అప్పుడే ఓ అంచనాకి రాకూడదు. కానీ ట్రైలర్కి వస్తున్న రెస్పాన్స్ చూస్తే అంచనాలు భయపెట్టేలా ఉన్నాయి.